Hello everyone, welcome back to my channel Destiny Miracle Tarot. So ఈరోజు రీడింగ్ మీ person యొక్క ప్రజెంట్ ఎనర్జీస్, అంటే మీరు ఈ వీడియో చూసే టైంకి వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు అనేది చూద్దాం. సో ఇది కంప్లీట్గా జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, ఎవరు కూడా పర్సనల్గా తీసుకోవద్దు. ఒకవేళ రిజనేట్ అయినట్లయితే I claim this reading అని చెప్పి కమెంట్ చేయండి. రిజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, అవన్నీ వదిలేసేయండి. అండ్ మీరు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Universe please, gratitude universe, gratitude angels, gratitude gratitude gratitude, please give me. Present మా వ్యూవర్స్ ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ person ఏం ఆలోచిస్తున్నారు మా వ్యూవర్స్ గురించి. మా వ్యూవర్స్ ఈ వీడియో చూసే టైంకి వాళ్ళ person మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ మనసులో ఉన్న ఆలోచనలు ఏంటి? Please tell me universe, please give me correct energies ఇవ్వండి. ఈ వీడియో చూసే టైంకి మా వ్యూవర్స్ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ కరెంట్ ప్రజెంట్ ఎనర్జీస్ ఇవ్వండి. Universe please tell me clarification clarification you deserve better అని మా వ్యూవర్స్ని ఎందుకు అంటున్నారు వాళ్ళ person? క్లారిటీ ఇవ్వండి. ఓకే, మీ ఇద్దరి మధ్యలో ఏదో కానీ ఫైట్ జరిగిందండి, అంటే మీ ఇద్దరికి సంబంధించిన ఇష్యూ అయితే జరుగుండొచ్చు. సో అందులో మీరు అచీవ్ చేశారు, మీరు గెలిచారని అయితే మీ person అంటున్నారు. అంటే వాళ్ళ మీద మీరు గెలిచారంట, వాళ్ళ మాటల కన్నా మీ మాటలే గెలిచినాయి అని చెప్తున్నారు. You deserve better, మీరు సాధించారంట. Why do I feel this way ఎందుకంటున్నారు?
అండ్ ఇక్కడ మీ person ఏంటంటే వాళ్ళు మీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారండి. అంటే ఎమోషనల్గా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, హెల్ప్ పరంగా కావచ్చు, లవ్ కేరింగ్ పరంగా కావచ్చు. బట్ వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో అది వాళ్ళకి అనుకున్నంత రాలేదంట మీ నుంచి. కానీ వాళ్ళు సమ్ టైమ్స్ ఆలోచిస్తారు, నెగిటివ్ వేలో ఆలోచిస్తారు. ఏదైనా సరే పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా థింక్ చేయాలి అనుకుంటారు మీ గురించి. కొన్నిసార్లు నెగిటివ్ మైండ్ సెట్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది. అంటే మీరు ఎంత లవ్ కేరింగ్ ఇచ్చినా సరే వాళ్ళకి ఇంకా ఏదో మిస్ అవుతుంది అనే ఫీలింగ్ అయితే వస్తుంది. సో అందుకనే వాళ్ళు మీరు ఏదో మిస్ చేస్తున్నారు మీ రిలేషన్షిప్లో అనే మైండ్ సెట్ అయితే వాళ్ళకు ఉందండి. కొన్నిసార్లు నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటారు, ఇలా ఎందుకు ఫీల్ చేస్తున్నాను, ఎందుకు ఆలోచిస్తున్నాను అని కూడా వాళ్ళని వాళ్ళే క్వశ్చన్ చేసుకుంటున్నారు కొన్నిసార్లు. Painful memories please give me. Actually మీ మీ మీద వాళ్ళకి లస్ట్ ఫీలింగ్స్ ఉన్నాయి, చాలా డీప్ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. అండ్ అవన్నీ కూడా మీతో ఉన్నన్ని రోజులు వాళ్ళు ఫేస్ చేశారు, అంటే అవన్నీ ఎక్స్పీరియన్స్ చేశారు. లవ్ పరంగా కావచ్చు, రొమాంటిక్గా మీరు మంచిగా ఎక్కువ అంటే టైం స్పెండ్ చేసిన రోజులు అయితే ఎక్కువ ఉన్నాయంట. సో అవి మీరు డిస్టెన్స్ వచ్చినప్పటి నుంచి అవి చాలా పెయిన్ఫుల్గా ఉన్నాయని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అవి ప మీ ఆలోచనలు ప్రతిసారి గుర్తొస్తూనే ఉంటాయి, వాళ్ళు ఏం చేసినా కూడా మర్చిపోలేరంట. I can't do this right now అని ఎందుకు అంటున్నారు? యాక్చువల్లీ మీ person ఇక్కడ ఏంటంటే మీ person పాత మనిషిలాగా కంటే న్యూ పర్సన్గా చేంజ్ అయ్యి మీ దగ్గరికి రావాలని అయితే అనుకుంటున్నారండి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పటికిప్పుడే జరగదు, నేను పాత మనిషిలాగా ఉండాల్సిందే. సో న్యూ పర్సన్గా మారాలి అంటే కొంచెం టైం తీసుకుంటుంది. అంటే మీతో బిహేవ్ చేసే ఆ బిహేవియర్ ఏదైతే ఉందో అది మార్చుకోవాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్న పరిస్థితిని, వాళ్ళు ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేకపోతున్నారు. సో దానివల్ల వాళ్ళు ఇప్పటికే దానివల్ల వాళ్ళు ఇప్పుడే కాదు, కొంచెం టైం తీసుకుని అయితే ఖచ్చితంగా నేను మళ్ళీ మారి నీ దగ్గరికి వస్తాను, పాత మనిషిలా కాదు నీకు నచ్చే విధంగా ఉంటాను అని చెప్పి చెప్తున్నారు. This love is crazy అని ఎందుకు అంటున్నారు?
యాక్చువల్లీ వాళ్ళు ఏంటంటే మీ ఇద్దరి మధ్యలో కొన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారండి. అంటే మీరా లేకపోతే వేరే వాళ్ళ, లేకపోతే వర్కా ఫ్యామిలీయా అనే ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. కానీ సమ్టైమ్స్ మీరు గుర్తొచ్చిన ప్రతిసారి మీ లవ్ని తలుచుకున్నప్పుడు, మీతో ఉన్న మెమొరీస్ని తలుచుకున్నప్పుడు అది చాలా వాళ్ళే షాక్ అయ్యేంతలాగా చాలా క్రేజీగా అనిపిస్తుందంట. అది మర్చిపోలేని విధంగా ఉంటుందంట మీతో ఉన్న బాండింగు. సో మీరు అంతలా మైమర్పించేశారు, మీతో ఉన్న రోజుల్ని వాళ్ళు మర్చిపోలేని విధంగా మీరు మార్చేశారు. సో మీతో ఉంటే ఎవరికైనా సరే పీస్ ఆఫ్ మైండ్ వస్తుందంట. మీతో ఉన్న రోజుల్ని అంత ఈజీగా మర్చిపోలేము అనే ఆలోచన అయితే వాళ్ళకు ఉంది. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ని వాళ్ళు హ్యాండిల్ చేస్తున్నారు, బ్యాలెన్స్ చేస్తున్నారు. కానీ మీ ఆలోచనలు అయితే వాళ్ళు బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. కంటిన్యూస్గా మీవే గుర్తొస్తున్నాయంట. What do you see in me? So ఇక్కడ ఏంటంటే మీరు మీ పర్సన్కి కొన్ని బౌండరీస్ క్రియేట్ చేశారండి. అంటే వాళ్ళ లైఫ్లో మీరు తప్ప ఇంకెవరు ఉండకూడదు అనే విధంగా చేశారు. అండ్ మీరేంటంటే ఓవర్ కేరింగ్ చూపించారు, ఓవర్ ఎమోషనల్ అయిపోయారు. దానివల్ల వాళ్ళకంటూ కొన్ని ఉన్నాయి ఇష్టాలు, ఆ ఇష్టాలని కూడా వాళ్ళు చంపుకునే విధంగా మీరు కొన్నిసార్లు బిహేవ్ చేశారంట. అసలు నాలో ఏం చూసి నువ్వు అంతలా లవ్ చేసావు, నాకంటూ రెస్ట్రిక్షన్స్ పెట్టి బౌండరీస్ క్రియేట్ చేసేలాగా ఎందుకు చేసావు, అంతలా నాలో ఏముంది అని వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. సో మీరేంటి అంటే మీ person మీకు మాత్రమే దక్కాలి, ఇంకెవరికి దక్కకూడదు, నేనే వాళ్ళ లైఫ్లో ఉండాలి, నేను తప్ప ఇంకెవరు ఉండకూడదు అనే ఇంటెన్షన్ ఉంది మీకు. అంటే అది లవ్ ఎక్కువ ఉందండి, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు, ఎక్కువ పొసెసివ్నెస్గా ఫీల్ అవుతున్నారు. అంటే మీ person మీకే సొంతం అనుకునేలాగా మీరు ఫీల్ అవ్వడం వల్ల మీరు మీ పర్సన్కి బౌండరీస్ క్రియేట్ చేశారు. ఒకనొక టైంలో మీ పర్సన్కి ఈగో హర్ట్ అయ్యింది. సో దానివల్ల మీ ఇద్దరి మధ్యలో గొడవలు వచ్చి డిస్టెన్స్ అనేది పెరిగింది ప్రజెంట్. సో అంతలా నన్ను లవ్ చేయడానికి నాలో ఏముంది అని కూడా వాళ్ళు అడుగుతున్నారండి మిమ్మల్ని. The way I have treated you was wrong, please tell me. ఇక్కడ ఏంటంటే మీ person మిమ్మల్ని చాలా రాంగ్గా ట్రీట్ చేశారంట. అంటే మీ యొక్క ఎమోషనల్ లవ్ని, మీ యొక్క ఫీలింగ్స్ని, మీరు చూపించే ఓవర్ కేరింగ్ని ఇవన్నీ కూడా వాళ్ళు నెగిటివ్ నెగిటివ్గా తీసుకున్నారు మీతో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు వాళ్ళు కొంచెం డిస్టెన్స్లో ఉన్న తర్వాత మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనిపిస్తుంది, అంటే మీతో కలిసి మాట్లాడాలి అనిపిస్తుంది. వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళు చేసిన తప్పేంటి అని. అంటే మీరు వాళ్ళ మీద ఎక్కువ లవ్ చూపించడం వల్ల వాళ్ళకి అది తక్కువగా అనిపించింది. అంటే ఆ టైంలో వాళ్ళకి కొంచెం నెగిటివ్గా అనిపించింది, మీరు ఏదో పూర్తిగా మీ పర్సన్ని మార్చేయడానికి బిహేవ్ చేస్తున్నారేమో, లేదా మీ పర్సన్ని పూర్తిగా వాళ్ళ మీ కంట్రోల్లో పెట్టుకోవాలని బిహేవ్ చేస్తున్నారేమో అని చెప్పి మీ person కొంచెం నెగిటివ్గా ఆలోచించడం అయితే జరిగింది. సో అలా బిహేవ్ చేయడం నేను చేసిన తప్పే అని వాళ్ళు రియలైజేషన్లోకి వస్తున్నారు. అంటే మీ లవ్ని ఇప్పుడు తెలుసుకుంటున్నారు, మీరు చూపించిన ఓవర్ కేరింగ్ని, మీరు మీరంటే ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుంటున్నారు. సో మళ్ళీ మీ దగ్గరికి రావాలి అని తాపత్రయం అయితే ఉందండి. తొందరగా మిమ్మల్ని కలవాలి, వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు ఏంటి అనేది మీకు చెప్పాలి, నేను చేసింది తప్పు అని ఒప్పుకోవాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. I need to hold back my true feelings for you. ఇక్కడ మీ person ten of swords వచ్చిందండి. మీతో ఉన్న మెమరీస్ని వాళ్ళు మర్చిపోలేక మళ్ళీ వెనక్కి వెళ్తే, గతంలోకి వెళ్తే, మళ్ళీ పాస్ట్ డేస్లోకి వెళ్తే ఆ డేస్ని మళ్ళీ నేను మంచిగా చెయ్యాలి. నేను ఏదైతే తప్పు చేశానో, ఇప్పుడు నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో, ఎంత పెయిన్ అనుభవిస్తున్నానో అది నేను మళ్ళీ ఫీల్ అవ్వకూడదు. సో మన ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ని నేను ఇంకా బ్యూటిఫుల్గా మార్చాలి. నువ్వు చూపించిన దానికి నేను నీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. నువ్వు ఏదైతే నా మీద ఎక్స్పెక్టేషన్స్ పెంచుకున్నావో అది నేను నిజం చేయాలి. సో ఆ ఫీలింగ్స్ అన్నీ నేను నిజంగా చేసేలాగా ఒక మంచి వ్యక్తిలా, ఒక జెన్యున్ పర్సన్ లాగా నేను నీతో ట్రీట్ చేయాలి. నేను అలా ఉంటేనే నేను నీ నుంచి దూరం అవ్వను. నేను ఇంత పెయిన్, ఇంత నరకం అనుభవించే సిచ్యువేషన్ ఈరోజు వచ్చి ఉండేది కాదు అని మీ person అనుకుంటున్నారండి. సో మళ్ళీ మీ person మీ దగ్గరికి రావాలనే ఒక హోప్ తోటి ఎదురు చూస్తున్నారు. వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ప్రజెంట్ అయితే వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉందండి. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియట్లేదంట. బట్ మీతో హ్యాపీ ఫ్యామిలీని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. డెఫినెట్లీ మీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే కొన్నిసార్లు భయం వస్తుందండి మీ దగ్గరికి రావాలంటే. అంటే మళ్ళీ మన రిలేషన్షిప్ ముందులాగా ఉంటుందా, లేకపోతే మళ్ళీ గొడవలు అవుతాయా, మిస్అండర్స్టాండింగ్స్ వస్తాయా, మళ్ళీ మన ఇద్దరి మధ్యలో డిస్టెన్స్ పెరుగుతుందా, పదే పదే నేను ఈ డిస్టెన్స్ని, ఈ బ్రేకప్ సిచ్యువేషన్ని నేను భరించలేను అనే సిచ్యువేషన్లో కొన్నిసార్లు వాళ్ళు డ్రీమ్స్లోకి వెళ్ళిపోతున్నారు, పగటి కలలు కనేస్తున్నారు. ఇంక ఇది జరగదేమో, ఈ రిలేషన్ ఇంక ఇక్కడితో ఎండ్ అయిపోయిందేమో అని చెప్పి ఒక భయం, బాధ వాళ్ళకి వచ్చేస్తుందండి. కానీ బ్యాలెన్స్ చేస్తున్నారు. వాళ్ళు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ని, మీతో ఉన్న రిలేషన్ని బ్యాలెన్స్ చేస్తున్నారు. మళ్ళీ నిలకడగా ఒక అంటే స్టెప్ తీసుకొని ఈసారి కొంచెం ముందుగా ఫార్వర్డ్ అవ్వాలి అంటే మీ యొక్క రిలేషన్షిప్లో వాళ్ళే మొదటి స్టెప్ తీసుకోవాలి. వాళ్ళు చేసిన తప్పు తెలుసుకొని మీతో మాట్లాడాలి, క్లియర్ కమిట్మెంట్ ఇవ్వాలి, క్లియర్ క్లారిఫికేషన్ అనేది ఇవ్వాలి. ఈసారి మంచిగా ఉండాలి రిలేషన్షిప్ అని అయితే కోరుకుంటున్నారు. ప్రజెంట్ వాళ్ళు రియలైజేషన్లో ఉన్నారండి. The hermit వాళ్ళు చేసిన తప్పుని డీప్గా వెళ్ళి తెలుసుకుంటున్నారు. సో వాళ్ళకేంటి అంటే మీతో ఉంటేనే ఒక విక్టరీ లైఫ్, ఒక మంచి లైఫ్ అనేది మీతోనే వస్తుంది అని వాళ్ళకి తెలుస్తుంది. సో ప్రె ప్రజెంట్ వాళ్ళు క్లారిటీలోకి వస్తున్నారు. మీరేంటి, మీతో ఉంటే రిలేషన్ ఎలా ఉంటుంది, మీతో ఉన్న రోజులు ఎలా ఉండేది, మీరు లేకపోతే ఇప్పుడు ఎలా ఉంది అనేది పూర్తిగా వాళ్ళకి క్లారిఫికేషన్ అనేది వస్తుంది. మీరేంటంటే ఇక్కడ ఇండిపెండెంట్ పర్సన్ అండి, మంచిగా ఉంటారు. మీ చుట్టూ ఉన్న వాళ్ళందరినీ హ్యాపీగా ఉంచుతారు, హ్యాపీగా ఉన్న దాంట్లో తింటారు, ఉన్న దాంట్లో బ్రతుకుతారు, ఉన్న దాంట్లో హెల్ప్ చేయడానికి చూస్తారు. ప్రత్యేకించి మీలో చాలా మంచి క్వాలిటీస్ అయితే ఉన్నాయండి. అవి మీ పర్సన్కి చాలా బాగా నచ్చినాయి. సో మిమ్మల్ని ఒక వాల్యుబుల్ పర్సన్గా, ఒక ఇంపార్టెంట్ వ్యక్తిగా మిమ్మల్ని చూస్తున్నారు వాళ్ళ లైఫ్లో. ప్రజెంట్ ఉన్న ఈ డిస్టెన్స్ని త్వరగా ముగించేసేయాలి, త్వరగా మీ లైఫ్లోకి మళ్ళీ వచ్చేసేయాలని అయితే దేవుడికి కోరుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు యూనివర్స్ని. సో ప్రజెంట్ అయితే మీ పర్సన్ చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారండి మీతో మళ్ళీ రియూనియన్ కావడానికి, మళ్ళీ మీ దగ్గరికి రావడానికి. ఇప్పుడున్న సిచ్యువేషన్ని, ఇప్పుడున్న ఈ డిస్టెన్స్ని, ఇప్పుడున్న ఈ బ్రేకప్ సిచ్యువేషన్ అయితే వాళ్ళు భరించలేకపోతున్నారంట. చాలా పెయిన్ఫుల్గా ఉందంట, చాలా బాధ ఎక్కువైపోతుంది. మీతో మాట్లాడకపోతే వాళ్ళకి మనశ్శాంతే లేదు. సో మళ్ళీ వీలైనంత త్వరగా మీ దగ్గరికి వచ్చేయాలని అయితే దేవుని కోరుకుంటున్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. వన్ వీక్ కానీ వన్ మంత్ కానీ ఖచ్చితంగా పడిద్దండి. కొంతమందికి వన్ డేలో కూడా కమ్యూనికేషన్ రావచ్చు మీ పర్సన్ నుంచి. సో ఇదండి ఈరోజు రీడింగ్ వచ్చేసి. ఒకవేళ మీకు రెజొనేట్ అయినట్లయితే I claim this positive reading అని చెప్పి కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Until then stay tune, bye bye. So ఇదండి, మీ పర్సన్ అయితే మీకు దూరంగా ఉంటున్నందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా బాధ అనుభవిస్తున్నారు. త్వరగా మీతో కలిసి మాట్లాడాలి, క్లియర్ క్లారిఫికేషన్ అనేది ఇవ్వాలి, మీతో ఉండాలి అని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు. శాశ్వతంగా ఉండాలి, లైఫ్ లాంగ్ మీతోనే ఉండాలి అనే ఒక ఆలోచన అయితే వాళ్ళకి చాలా గట్టిగా ఉంది. సో డెఫినెట్లీ మీ దగ్గరికి మళ్ళీ వస్తారంట.